Hi hello welcome to Maguva channel. Snacks అమ్మే వ్యక్తి కూతురు ఐఏఎస్ ఆఫీసర్, ఆల్ ఇండియా తొంభై మూడవ ర్యాంకు సాధించిన యువతి. యూపీఎస్సీ సివిల్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలని ఎంతోమంది కలలు కంటుంటారు. కానీ అది అంత సులువైన పని కాదు. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ యూపీఎస్సీలో విజయం సాధించలేరు. కుటుంబ మద్దతు, ఆర్థిక భరోసా లేని వారు సివిల్స్ గురించి ఆలోచించరు. ఎందుకంటే పుస్తకాల కోసం, మెటీరియల్స్ కోసం ఎంతో డబ్బు వెచ్చించాల్సి ఉంటుంది. అన్ని దాటుకొని పరీక్షలు రాసినా అందరికీ మంచి మార్కులు రావు. ఇలాంటి ఎన్నో అవరోధాలు దాటుకొని సివిల్స్ ఎగ్జామ్లో ఆల్ ఇండియా తొంభై మూడవ ర్యాంక్ సాధించింది ఒక వీధి వ్యాపారి కూతురు సరస్వతి పుత్రిక. సాధారణంగా యూపీఎస్సీ రిజల్ట్స్ వచ్చాయంటే ర్యాంకులు సాధించిన వారిలో చాలామంది విజయగాథల గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఎందరో అభ్యర్థులు సాధించిన విజయాలు, వారి సక్సెస్ స్టోరీలు చూస్తాం. వీటిలో కొన్ని విజయగాథలు మాత్రం శాశ్వతంగా గుర్తుండిపోతాయి. వాటిలో రాజస్థాన్కి చెందిన ఐఏఎస్ దీపేష్ కుమారి సక్సెస్ స్టోరీ ఒకటి. పేద కుటుంబ నేపథ్యం. రాజస్థాన్లోని భరత్పూర్లో అటల్ బ్యాండ్ ప్రాంతానికి చెందిన గోవింద్ గత ఇరవై ఐదేళ్లుగా చిరుతిండ్లు వీధుల్లో అమ్ముకుంటాడు. అతనికి ఐదుగురు పిల్లలు. ఆయన వ్యాపారమే కుటుంబానికి ఏకైక ఆధారం. కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గోవింద్ తన పిల్లల చదువు విషయంలో రాజీ పడలేదు. పిల్లలందరినీ కష్టపడి చదివించారు. గోవింద్ ఐదుగురు పిల్లల్లో దీపేష్ కుమారి పెద్ద కుమార్తె. ఆమె చిన్నతనం నుంచి చాలా తెలివైన, చురుకైన స్టూడెంట్. దీపేష్ శిశు ఆదర్శ విద్యా మందిర్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది. పదవ తరగతిలో తొంభై ఎనిమిది శాతం, పన్నెండవ తరగతిలో ఎనభై తొమ్మిది శాతం మార్కులు సాధించింది. ఆ తరువాత ఆమె సివిల్ ఇంజనీరింగ్ చదవాలనుకుంది. అందుకు జోధ్పూర్ కాలేజీలో చేరింది. అనంతరం ఐఐటి బాంబేలో ఎంటెక్ చేసింది. Best options target civils. Deepesh Kumari చదువుల్లో రాణించడంతో చాలా సింపుల్గా ఉద్యోగం పొందింది. అయితే సివిల్ సర్వీస్లో చేరాలనేది ఆమె కల. దాంతో Deepesh Union Public Service Commission పరీక్షలకు ప్రిపరేషన్ ప్రారంభించింది. ఆమె కృషితో రెండవ ప్రయత్నంలో పరీక్షను ఛేదించింది. రెండు వేల ఇరవై ఒకటిలో యూపీఎస్సీ రిజల్ట్లో ఆల్ ఇండియా తొంభై మూడవ ర్యాంక్ సాధించి ఐఏఎస్ అయ్యింది. ఆనందంలో ఫ్యామిలీ. దీపేష్ కుమారి విజయం సాధించడంలో ఆమె కుటుంబం చేసిన ప్రోత్సాహం అంతా ఇంతా కాదు. ఆమె తల్లి ఎప్పుడు వెంట ఉంటూ ముందుకు నడిపించింది. ఎల్లప్పుడూ ఆమెను ప్రోత్సహించింది. యూపీఎస్సీ పరీక్షలో విజయం సాధించడానికి అవసరమైన భరోసాతో పాటు కుటుంబ మద్దతును తల్లి ఆమెకు అందించింది. కుటుంబం గురించి తెలుసుకుందాం. కుమార్తె ఐఏఎస్ అయిన తరువాత కూడా గోవింద్ తన దుకాణాన్ని కొనసాగించాడు. ఇప్పటికీ చిన్న ఇంట్లోనే ఉంటున్నారు. దీపేష్ కుమారి తోబుట్టువులు కూడా చదువులో ముందున్నారు. ఆమె సోదరులలో ఇద్దరు bachelor of medicine, bachelor of surgery చదువుతున్నారు. ఆమె సోదరి డాక్టర్ అయ్యింది. మరొక సోదరుడు తండ్రికి పనిలో సాయం చేస్తున్నాడు. చూశారు కదండి దీపేష్ కుమారి సక్సెస్ స్టోరీ. ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.